హలో అండి, అందరికీ నమస్కారం. కొత్త రోలు, నేనైతే ఒక చిన్న కొత్త రోలు కొనుక్కున్నానండి. ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అయితే రోలు అంటే అందరికీ ఉంటుంది, పెద్దదిగా ఉంటుంది, బయట ఉంటుంది కదా. అలా కాకుండా ఒక చిన్న రోలు అనమాట. మనకి స్టవ్ పక్కనే పెట్టుకోవడానికి, టీ పెట్టినప్పుడు అందులో అల్లం దంచి వేయటానికి, చిన్నులపాయలు దంచుకోవటానికి, కొంచెం మసాలాలు అలా దంచుకోవటానికి బాగుంటుందని చెప్పేసి రోలు, చిన్న రోలు ఒకటి ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను ఏ విధంగా అయితే సైజ్ చూసి ఆర్డర్ చేశానో అదే విధంగా వచ్చింది. వాళ్ళు పంపించటం కూడా చూడండి, నీట్గా పంపించారు. రోలుకి ఎటువంటి దెబ్బ తగలకుండా పైన గడ్డి పెట్టేసి ఈ విధంగా పంపించారనమాట. చాలా బాగా వచ్చింది రోలు, సైజు కానీ అంత బాగుంది. మనకి స్టవ్ పక్కన పెట్టుకున్న చిన్నది కాబట్టి ఇబ్బంది ఉండదు. అయితే ఈ రోల్తో పాటు ఇంకొకటి ఆర్డర్ చేశానండి, అది సపరేట్గా వచ్చింది. చిన్నది బండలాగా ఉన్నదనమాట. దానికి పైన కొంచెం గరుకు గరుకుగా ఉన్నది. మనం అల్లం అది పీల్ చేసుకోవడానికి చాలా బాగుంది. దీంతో పాటు అది కూడా వచ్చింది. అయితే కొత్తది ఏ వస్తువైనా మనం ముందుగా తీసుకున్నప్పుడు దానికి చేయాల్సిన పద్ధతి చేస్తూ ఉంటాం కదా. అదేవిధంగా రోల్ అంటే మనకి గౌరీదేవితో సమానం. విడిగా అయినా మనం రోల్కి పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం. ఇంకా కొత్త రోల్ అంటే ఇంకా ఎక్కువగా చేసుకుంటాం కదా.
కొత్త రోలు మొదలు పెట్టడం అనేది ఎవరి ఇంటి పద్ధతిని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మా ఇంట్లో ఎలా చేస్తాము, మా అత్తయ్య గారు ఎలా చెప్పారు కొత్త రోలు తెచ్చుకున్నప్పుడు అనేది ఈ వీడియోలో చూద్దామండి.
వారంలో ఒక మంచి రోజు చూసుకొని, అంటే తిథి మంచిగా చూసుకొని రోల్ని మొదలు పెట్టాలి. రోల్ని శుభ్రంగా, కొత్త రోలు కదా, శుభ్రంగా కడిగి పెట్టేశాను. అందులో ముందుగా నానబెట్టిన బియ్యం కొంచెం వేసి బాగా ఈ విధంగా రుబ్బుతున్నాను. బాగా మెత్తగా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ రుబ్బాలన్నమాట. ఆ విధంగా మెత్తగా రుబ్బినట్లయితే రోలుకి ఉన్న రజన, చిన్న చిన్న రాయి పలుకులు ఉంటూ ఉంటాయి, అవి శుభ్రంగా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఇది ఇంకొకసారి కడిగి పోసేసి ఇంకొంచెం బియ్యం ఉంచాను. ఆ బియ్యాన్ని కూడా ఇంకొకసారి అదే విధంగా రుబ్బుతున్నాను. అలా 2 సార్లు 3 సార్లు రుబ్బినట్లయితే రోలు నున్నబడుతుంది. అప్పుడు మనం పచ్చళ్ళు ఏది చేసుకున్నా ఇబ్బంది లేకుండా తినవచ్చు. అయితే ఇంతకుముందు ఇలా బియ్యం కాకుండా వరి పొట్టుతో రుబ్బేవాళ్ళు. ఇప్పుడు వరి పొట్టు అంటే దొరకటం కష్టమే కదా. ఎగ్స్ తెచ్చినప్పుడు మాత్రమే వాటిపైన వస్తుంది. ఇంకా అది అప్పటికప్పుడు పడేస్తూ ఉంటాము. అది ఉన్నా కూడా మనం నూరుకోవచ్చు. ఈ విధంగా 2 సార్లు బియ్యం నూరిన తర్వాత పారబోసేసి చివరిగా ఇందులో కళ్ళు ఉప్పు వేసి ఒకసారి బాగా మెత్తగా అయ్యే వరకు నూరి ఈ విధంగా శుభ్రంగా మొత్తం రుద్ది కడిగాను అనమాట. ఈ విధంగా కడిగి ఆరబెట్టుకున్న రోల్ని ఇప్పుడు మనం పూజ అంటే హారతులు, దీపారాధనలు అలా ఏమీ చేయకుండా మామూలుగా మామిడాకులు కట్టేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఉండ్రాళ్ళు పోస్తానన్నమాట. కొత్త రోలు కాబట్టి ఉండ్రాళ్ళు పోయాలి. ఆ విధంగా బియ్యం పిండిలో కొంచెం బెల్లము, వేడి వేడి పాలు, వినాయక చవితికైనా అదే విధంగా ఉండ్రాళ్ళు తయారు చేస్తానండి నేను. అందుకని అలానే చేశానన్నమాట. బియ్యం పిండిలో కొంచెం బెల్లం వేసేసాను, వేడి పాలు వేసి కలిపాను, కొంచెం నెయ్యి వేసాను అనమాట, ఆవు నెయ్యి. ఇంకా కలిపి ఈ విధంగా ఉండ్రాళ్ళు చేసి రోలు చుట్టూ పెట్టాను, పసుపు కుంకుమ బొట్లు పెట్టి. అయితే రోలు మనం చిన్న రోలే కదా వాడుకొని కడుగుతాము, కడిగిన తర్వాత చిన్న రోలే కదా అని చెప్పి బోర్లివ్వటానికి ప్రయత్నిస్తామండి. అస్సలు బోర్లించకూడదు రోల్ని. రోల్ని మనం పొరపాటున బోర్లించినా సరే మరలా ఇదే విధంగా ఉండ్రాళ్ళు తయారు చేసి వెయ్యాలి. పసుపు కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. అంటే మరలా పూజ చేసినట్లు చెయ్యాలి. రోల్ని అయితే అస్సలు బోర్లించకండి, ఎప్పుడూ కూడా బోర్లించకూడదు, చిన్న రోల్ అయినా కూడా. కాకపోతే కొంచెం ఓరగా పెట్టుకోవచ్చు కానీ రోల్ని అస్సలు బోర్లించకూడదు. ఈ విధంగా చేస్తున్నాను మామిడాకులు కట్టి. ఇంకా ఎవరికి తోచినట్లు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు దీపారాధనలు అవన్నీ కాదులే, కానీ నాకు ఇలానే చెప్పారు అత్తయ్య, అందుకని నేను ఇలానే చేస్తున్నాను. సింపుల్గా మామిడాకులు లేకపోయినా తమలపాకులు కట్టేసుకోవచ్చు. కట్టేసి పసుపు రాసి బొట్టు పెట్టేసి ఉండ్రాళ్ళు వేసాను అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ చూసి ఆ వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉండ్రాళ్ళు పోసాను. బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి. ఇంకా ఇప్పటి నుంచి నేను ఏదైనా నూరుకుంటానన్నమాట. ఇది తర్వాత చేశాను, ముందే చేయాలి కదా అనుకుంటారేమో, నాకైతే తర్వాతనే చెప్పారు అత్తయ్య.
ఇది ఇంకొకటి తీసుకొచ్చాను, అల్లం నూరేదని చెప్పాను కదండి, అదనమాట. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. పైన అయితే పీల్ అయితే శుభ్రంగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చాలా బాగుంది ఇది. అల్లం నూరుకోవడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. నేను ఇంకేమీ నూరలేదు, ఇంకేమీ చేయలేదు. అల్లము పైన పీల్ తీయటానికైతే చాలా బాగా ఉపయోగపడింది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.